హాయ్ అండి అందరికీ. నేను మాట్లాడాలనుకునేది తప్ప వేరే మాట్లాడుతున్నాను. నేను ఈరోజు చెప్పాల్సింది వేరే, కానీ వెంటనే ఒక విషయం తెలిసింది కాబట్టి దాన్ని అయితే షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఈ ఈ tenth class గురించి మాట్లాడాలనుకుంటాను. మా పక్కూర్లో ఒక అమ్మాయి టెన్త్ ఫెయిల్ అయిపోయింది అనేసి సూసైడ్ అటెంప్ట్ చేసుకొని చనిపోయిందన్నమాట. నాకైతే వేరే విషయం చెప్పాలనుకుని ఇదైతే దానికన్నా ముఖ్యమైన విషయం కాబట్టి దీనైతే చెప్పాలనుకుంటున్నాను. చాలామంది ఒక్క మార్క్తో ఫెయిల్ అయిపోయిన వాళ్ళు కొన్ని లక్షల మంది ఉన్నారు. తెలుసుకోకుండా అసలు ఏం చేస్తున్నారో అర్థం కాదు. ఒక పది నిమిషాలు ఆలోచన చేసి వాళ్ళ పేరెంట్స్తో మాట్లాడి ఇప్పుడు ఫెయిల్ అయిపోతే నెక్స్ట్ సప్లిమెంటరీలో రాసుకోవచ్చు అనే అవగాహన చాలామందికి ఇస్తున్నారన్నమాట ఆ గైడ్లైన్స్. నేనైతే చాలామంది ఫెయిల్ అయ్యారు, కానీ వాళ్ళంతా నేసుకురు. అలా చనిపోవాలనుకుంటే కొన్ని లక్షల మంది చనిపోవచ్చు అనమాట రిజల్ట్ వచ్చే సమయానికి. అది బ్యాడ్ హ్యాబిట్ అయితే అని చెప్తాను. ఏం జీవితం కోల్పోం కదా, చదువు అవసరం మాత్రమే, తెలివితేటలు ముఖ్యమైనవి. చదువుతోనే అన్నీ సాధించలేం కదా. చదువు మన జీవితంలో ఒక పార్ట్ అనమాట. చదివే కాదు, చదువుతో పాటు తెలివి కూడా ఉండాలన్నమాట. మనం ఏదో ఒకటి సాధించాలని అయితే పుట్టింటాము. అనవసరంగా అసలు బతకాలని ఎంతో ఆశ ఉంటుందన్నమాట. హాస్పిటల్కి వెళ్ళినా కానీ డబ్బులున్నా కానీ ప్రాణాల్ని తెచ్చుకోలేని వాళ్ళు ఎంతోమంది బతకాలని చనిపోతున్నారు. ఇలా బతుకు ఆరోగ్యం బాగుండి చాలామంది పిల్లలు ఇదైతే చేస్తున్నారు. ఆరోగ్యం పట్ల ఎంతోమంది ఫెయిల్ అయిపోయి కిడ్నీలు ఫెయిల్ అయిపోయి అలాంటి వాళ్ళు చనిపోతున్నారు బతకాలని ఆశ ఉన్నా కానీ. వీళ్ళకి అన్ని ఆరోగ్యం ఉండి ఇదేం రోగమో తెలియదు కానీ ఇలా అయితే చేయడం తప్పు. పిల్లలు నేర్చుకోవాలి. పెద్దోళ్ళు అయితే ఇంట్లో గొడవ పడ్డానికి కూడా పిల్లలు ఏమన్నా బాధపడతారేమో అనేసి పేరెంట్స్ అంత బాగా అర్థం చేసుకుంటారనమాట. పిల్లలైతే తల్లిదండ్రులని అర్థం చేసుకునే వాళ్ళు కాదు. ఈ కాలంలో అయితే పేరెంట్స్ గురించి ఒక్కరైనా ఆలోచిస్తున్నారా అంటే అసలు నాకు తెలిసి మ్యాక్సిమం పిల్లలు తల్లిదండ్రులు వచ్చి పిల్లల గురించి ఆలోచిస్తారు. ఆ పిల్లలు వచ్చి అంటే రిజల్ట్ వచ్చిందో లేదో ఆ రోజే కనీసం కౌన్సిలింగ్ ఇచ్చే టైం కూడా లేకుండా రిజల్ట్ వచ్చింది హాఫ్ అన్ అవర్లో ఆ పని చేసుకుని వస్తారనమాట. టైం కూడా ఇవ్వరు. అలా చేసుకుంటే మీ జీవితమే నాశనం అవుతుంది కదా. మీ పేరెంట్స్ ఎంత బాధపడతారని ఒక్క సెకండ్ ఒక సెకండ్ కూడా ఆలోచించారన్నమాట. నెక్స్ట్ ఏంటంటే చనిపోతే చదువు వల్లనే చనిపోయింది అనుకుంటారు అనుకుంటారు. అమ్మాయిలు చనిపోతే అబ్బాయిలు చనిపోయినా కానీ అలా అనుకోరు. వీళ్ళేదో వీళ్ళకి ఏదో పర్సనల్ ప్రాబ్లం ఉంటుందని అయితే విరోధిస్తారనమాట. చదువు కోసం చనిపోయింది అన్నారు. అది ఆ కొంచెం కూడా కామన్ సెన్స్ లేకుండా ఈ పని చేసుకుంటారు. చదువు చచ్చిపోవడం వల్ల ఒక రోజు రెండు రోజులు ఏడుస్తారు, మళ్ళీ అయితే మర్చిపోతారు. కానీ పోయిన వాళ్ళు మీరు తిరిగి రారు కదా. ఆ ఒక్క విషయం అయితే తెలుసుకుంటే మంచిదన్నమాట. ఏమవ్వదు, మళ్ళీ రాసుకోవచ్చు. మళ్ళీ మనం ఇంకా ఇంకా ఎక్కువ మార్కులు రావడానికి ఏమో ఫెయిల్ అయింది అనేసి పాజిటివ్గా తీసుకొని ఇంకా ఎక్కువ ప్రయత్నిస్తే మంచి మార్కులు రావచ్చు. ఇప్పుడు ఈ కాలం పిల్లలకైతే నేను ఇచ్చే సజెషన్ ఏమంటే చదువు ఒక పార్ట్ అన్నమాట. చదివే భవిష్యత్తు కాదు. చదువు లేకుండా ఎంతోమంది ఉన్నారు. వాళ్ళని ఇన్స్పిరేషన్ చేసుకోండి. మనకు అవగాహన, మనకు ఐడియా ఉందా చదువు పైన దానిపైన పెట్టాలి. లేదు వేరే ఇంకా ఏమైనా తెలివితేటలు ఉంటే వాటిపైన చూసుకోవాలి మనం. ఇట్లంతా పిచ్చి పిచ్చిగా సూసైడ్ అటెంప్ట్స్ చేసుకోకూడదని నేను చెప్తున్నాను. అదైతే మెయిన్ విషయం. అసలు అలా అనుకుంటే ఒకే ఒక్క మార్క్తో ఎంతో మందిని ఈసారి ఫెయిల్ చేశారనమాట. చాలా స్ట్రిక్ట్గా పెట్టినట్టున్నారు. ఎందుకైతే రీజన్ అయితే తెలియదు. ఇంతకుముందు అయితే ఇలా లేదు, ఈసారి అయితే చాలా స్ట్రిక్ట్గా పెట్టారు కాబట్టి ఒక్క మార్కుతో ఫెయిల్ అయిన వాళ్ళు ఎంతోమంది ఉన్నారు, కొన్ని లక్షల మంది ఉన్నారు. వాళ్ళు ఎన్నిసార్లు చావాలి, ఎన్నిళ్ళలో ఎన్నిళ్ళల్లో అలా అవ్వాలి. అలా అయితే అలా ఈ కాలం పిల్లల్ని ఎలా పెంచాలో తెలియదు. నాకైతే నిజంగానే భయం వేస్తుంది. పిల్లలకి మంచిగా చెప్పినా చెడ్డగా చెప్పినా అసలు ఏ విధంగా వీళ్ళతో ఉంటే ఏ విధంగా రియాక్షన్ వస్తుంది అనేసి అయితే భయమవుతున్నారు. ఎంత ప్రేమగా చూసినా లాస్ట్కి వీళ్ళు చేసే పనే చేస్తారనేసి ఫిక్స్ అయిపోవాల్సింది. ఒక్క క్షణం మన గురించి ఆలోచించారన్నమాట. నేనైతే అలా బలవంతం లేకుండా ప్రస్ అందుకు భయపడే నేను ఎక్కువగా ఫోర్స్ చేయను అన్నమాట పిల్లోల్ని. నేను ఇప్పటి నుంచి అసలు అర్థం కాదు పిల్లల్ని ఈ విధంగానే పెంచాలి, క్రమశిక్షణలో పెంచాలి అని అయితే ఉండరు. పిల్లల్ని ఫ్రీ ఫ్రీగా ఎక్కడ ఫ్రీగా వదలాలి, ఎక్కడ వాళ్ళని అర్థం చేసుకోవాలన్నమాట. పేరెంట్స్ కూడా మనం ఎక్కడ అర్థం చేసుకోవాలో అక్కడ అర్థం చేసుకోవాలి పిల్లల్ని. నెక్స్ట్ అయితే ఈరోజు అయితే విషయం అది, అదైతే నా బుర్రలో తిరుగుతూనే ఉన్నదన్నమాట. అందుకైతే నేను చెప్పేశాను. నెక్స్ట్ అయితే నేను మా చేను కాడికి వచ్చానన్నమాట. ఇక్కడైతే మా బోర్ ఉంది. ఇక్కడ మేము ఇది మా ఏరన్నమాట. ఇది అందరినీ వనది అనేసి చంద్రబాబు నాయుడు గారు అయితే ఈ పేరు పెట్టారంట దీనికి. ఇది పలమనేరు నుంచి నేరుగా పలమనేరు చెరువు అన్నమాట, పేటకట్ట చెరువు అన్నమాట. ఇది డైరెక్ట్గా ఇక్కడ కలెక్షన్ మా ఏరుకైతే వస్తుంది. ఇక్కడైతే పిల్లలు కొంచెంసేపు చేను చూడాలంటే ఇక్కడైతే వచ్చాము మేము కూడా. చాలా చాలా రోజులైంది ఈ చేను కూడా నేను చూసి, ఎందుకంటే ఇది చాలా లాంగ్ అనమాట. ఇప్పుడు హైవే రోడ్డు పడిపోయింది కాబట్టి మాకు లాంగ్ రోడ్ అవుతుంది, ఒంటరిగా వచ్చే కైలేదన్నమాట. ఇక్కడికి చాలా భయం వేస్తుంది, తోపులంతా ఉన్నాయి చుట్టూరా కాబట్టి ఒంటరిగా వచ్చే కైలేదు. ఎప్పుడైనా వస్తే వాళ్ళ డాడీతో పాటు వస్తానన్నమాట. మేమైతే చిన్న పిల్లల్లో అసలు పిల్లలు లేకముందు అయితే పంట వేసాను. ఇక్కడైతే మేము రెండు రెండు మూడు సార్లు అయితే పంట వేసాము. ఇప్పుడు పిల్లలు పుట్టేశారు కాబట్టి వాళ్ళ కోసం అయితే ఇంకా వేల వాళ్ళ కోసం నేను ఇంకా ఉండాలి కాబట్టి ఇంకా వాళ్ళ పెద్దోళ్ళు అయ్యే వరకు సేద్యం చేసే పని లేదు. నెక్స్ట్ అయితే పిల్లల్ని ఇక్కడైతే పొలం వేసుకుంటే మనకు చాలా లాభమే ఉంది. కానీ ఇక్కడైతే వేరే పంట వేసేకాయలేదు, కోతులు అయితే రామాయణాలు ఉన్నాయన్నమాట. ఇక్కడైతే ఒకసారి అయితే దొంగతనం జరిగింది. పైపునైతే నీళ్ళలో ఉండే పైపునైతే కట్ చేసుకుని వెళ్ళిపోయారన్నమాట. అది తెలిసినా కానీ మేము ఏమి ఇంక అనలేకపోయాము, వదిలేసాము. అడిగేసి ఇలా చేయకండి అనేసి వార్నింగ్ ఇచ్చేసి వదిలేసాము. పైప్ని ఏదే కానీ పెట్టరన్నమాట. ఇప్పుడు మేము రాము కాబట్టి, దూరంగా ఉన్నాం కాబట్టి ఇంకైతే మేము తర్వాత కొత్త పైప్ అయితే తెచ్చేసుకున్నాము. మళ్ళీ పంట చేయలేనప్పుడు అయితే మళ్ళీ తెచ్చుకోవాల్సి వస్తుంది. ఇక్కడ చూసుకోవాలన్నమాట సాటర్లు మోటార్లు కానీ. నెక్స్ట్ నేనైతే ఇదే చెప్పాలనుకుంటున్నాను. బయలుదేరేసాము. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇది ఈ వీడియో గురించి ఏమనుకుంటారో తప్పకుండా కామెంట్ చేయండి. బాయ్. ఇంతే వీడియో.